కార్తీకమాసము కార్తీకపురాణం పదమూడవ అధ్యాయం పారాయణం. కార్తీక ద్వాదశి మహత్యము సువీర శృతికీర్తి కథ. వశిష్ఠుడిట్లు చెప్పెను: జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను. నీవు స్వచ్ఛమైన మనస్సుతో వినుము. ఆ ధర్మములన్నీ ఆవశ్యకములైనవి ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవన్నీ చేయదగినవి. చేయని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారును నరక భయము గలవారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్యుడైన బ్రాహ్మణుని పుత్రి పుత్రునకు ఉపనయనము చేయించుటకు ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము చేయించ దక్షిణ ఇచ్చిన ఎడల అనేక జన్మములలోని పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనము చేయించినప్పుడు నా వటువుచే చేయబడిన గాయత్రి జపఫలము వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పుటకు నాకు శక్యము కాదు. పదివేల తటాకములు తవ్వించు పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు నూరు బావులు తవ్వించిన పుణ్యమును, నూరు తోటలు వేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణునకు ఉప ఉపనయనము చేయించిన పుణ్యములో పది ఆరవ వంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానము చేసి తరువాత మాఘమాసమందు గాని వైశాఖ మాసమందు గాని ఉపనయనము చేయించవలెను. సాధువులు సో శ్రోత్రియులను అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలము కలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయనముకు ఉపనయనమునకు సంకల్పములు కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల కలిగెడి ఫలమును చెప్పుటకు భూమి యందు గాని స్వర్గమందు గాని ఎవ్వనికి సామర్థ్యము కలదు. పరద్రవ పరద్రవ్యము వలన తీర్థయాత్రము చే తీర్థయాత్రయు దేవబ్రాహ్మణ సంతర్ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను పాప విముక్తుడగును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి ఉన్నది, చెప్పెదను వినుము. ద్వాపరమునకు ద్వాపరము యుగమున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యము గలవాడు. అతడు ధర్మ దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడిన వాడై రాజ్యభ్రష్టుడై అరోధ అరోధవాయేష ఆత్మ ఆత్మనో యత్పత్తిన అను శృత్యుక్త ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కందమూలములు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందామె సుందరి అయిన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకుని తన పుర పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్ పూర్వపుణ్యవంశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారిణి అయి ఉండెను. ఆ చిన్నదానికి ఎనిమిదవ సంవత్సరము వయస్సు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక ముని కుమారుడు, సువీర, నీ కూతురును నాకిచ్చి వివాహం చేయమని యాచించెను. ఆ మాట విని రాజు ముని ఆ రాజు మునికుమారక, నేను దరిద్రుడను గనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితేనే ఈ కన్యకను నీకిచ్చెదను. ఓ జనక మహారాజా, ఈ మాట విని మునికుమారుడు ఆ కన్యయందుండు కోరికతో రాజుతో ఇట్లనెను: ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనమును నీకిచ్చెదను. దానితో నీవు రాజ్యమందుండు సుఖములను పొందగలవని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలు విని రాజు సంతోషించి అలాగునే చేసెదను అనెను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజుకిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి పొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి తన యొక్క గృహ్య సూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్యయు జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యను విక్రయించిన ఎడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మమంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజు ఇట్లు తలుచుచుండగా పూర్వపుణ్య వశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా దా నర్మదా నదికి వచ్చి పర్ణశాల యందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును చూచెను. చూసి కౌండిన్య గోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావని చెప్పమని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రము పుత్రమృతితో సమానమైన శోకము, భార్య వియోగముతో సమానమైన వియోగ దుఃఖము లేవు. కాబట్టి దరిద్ర దారిద్ర్య దుఃఖముతో శాకము శాకమూల ఫలాదులను భుజించుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలం గడుపుచున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఈ చిన్న దానిని యౌవనము రాగానే ఒక మునికుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహం చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంకా ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతి ఇట్లనెను: రాజా, ఎంత పని చేసితివి? మూఢుని వలె పాపమును సంపాదించుకొంటివి. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రవన అను నరకమందు నివసించును. కన్యాద్రవ్యము చేత దేవదు దేవఋషి పితరులను తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలుగుకుండుగాక అని శాపమును ఇత్తురు. కన్యాద్రవ్యంతో వృత్తిని సంపాది వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవమును చేయు పాపాత్ముడు రౌరవ నరకమును పొందును. సమస్తము అయిన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నది. కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగారు ఆభరణముతో అలంకరించి కన్యక కన్యకను దానము ఇచ్చి వివాహం చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశీలయుక్తుడైని వరునకు కన్యాదానము చేసిన వాడు, గంగానది సమస్త తీర్థముల అందు స్నానదానములు చేసిన వాడు పొందెడి ఫలమును యథో యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసిన వాడు పొందెడి ఫలమును పొందును. కార్తీక మాసమందు విద్యా తేజశీలయుక్తుడని వరునకు కన్యాదానము చేసినవాడు, గంగానది సమస్త తీరములందు స్నానములను దానములను చేసిన వాడు పొందెడి ఫలమును యథోక్తముగా దక్షిణ దక్షిణాయుతముగా అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందెడి పొందెడి ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్తమైన యతీశ్వరునితో నీచు నీచుడై ధనాశతో ఇట్లనే, బ్రాహ్మణుడా, ఇదేమి మాట? పుత్రదా పుత్రదార పుత్రదారాదులు గృహక్షేత్రాదులు వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెను. కానీ ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఎట్లయినా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతురును పూర్తిగా ద్రవ్యమిచ్చువానికిచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందెదను. నీకెందుకు ఈ దారిని నీవు పొమ్ము. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. ఆ తరువాత కొంతకాలమునకు ఆ ఆ అరణ్యమందే సువీరుడు మృతినొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజు కట్టి రాజును కట్టి యమలోకమునకు తీసుకొని పోయిరి. అచ్చట యముడు వానిని చూసి కళ్ళెర్రజేసి అనేక నరకములందు యాతనలను పొందించి అసి అసిపత్ర వనమందు రాజును రాజు పితరులను కూడా పడవే పడవేయించెను. అసిపత్రమనగా కత్తులే ఆకులో ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కని వనము. ఈ సురి ఈ సువీరుని వంశమందు శృతకీర్తి యం యను ఒకడు సమస్త ధర్మములను నూరు యజ్ఞములను చేసి ధర్మముగా రాజ్యపాలనను గావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతకీర్తిని సువీ సువీరుని పాపశేషము చేత స్వర్గమున స్వర్గమును ఉండ తాను నరకమున పడి యమదూతల యమదూతలను అందుంచు ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమునందుంచినారని విచారించుకుని ధైర్యముతో యమునితో ఇట్లనెను. సర్వ సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమున పాపమును చేయని నాకు ఈ నరకమెందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినవే. ఇది కాక స్వర్గమందున్న నాకు నరకమున బడుట ఎందుకు కలిగినది? శృతకీర్తి ఇట్లు చెప్పిన మాటలు విని యముడు పలికెను. శృతకీర్తి, నీవన్న మాట సత్యమే గాని నీ వంశస్థుడు సువీరుడునగు వాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించిన జీవించినాడు. ఆ పాపముల చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందున్నారు. తరువాత భూమి యందు దుష్టయోనుల యందు జన్మించెదరు. శృతకీర్తి వినుము, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికింకనూ వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచ్చటికి పోయి అచ్చటనున్న మునులతో ఈ మాట చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికి ఇచ్చి కన్యాదానము పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చువాడు లోకాధి లోకాధిపతియగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానము చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడల ధనదాతయగును, లోకాధిపతియు అగును. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులను ఇచ్చి కన్య కన్యకను తీసుకొని వరునికిచ్చి వివాహం చేసిన ఎడల కన్యాదాన ఫలమును పొందును.
కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు. శృత శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్య కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్లపక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యాయుక్తముగా కన్యాదానమును చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా ఉండెను. తరువాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రాహ్మణాచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపుల పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గమును చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు విగత పా పాపుడగును. ఇందుకు సందేహము లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనను వివాహమునకు సహాయం చేసిరి చేసిరేని వారి పుణ్యమునకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతమాచరించువాడు హరి సాయుధ్యమును పొందును. ఇది నిజము. నా మాట నమ్ముము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతమాచరించని వారు రౌరవ నరకమును పొందుదురు. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణ పారాయణలో పదమూడో అధ్యాయం సమాప్తం.